మరి 4 భాగాలుగా బడ్జెట్ ఈసారి ప్రతిపాదన చేయడం జరిగింది. ఒకటి వ్యవసాయము, మరొకటి వచ్చేసి ఎంఎస్ఎంఈ చిన్న మధ్యతర పరిశ్రమ, మూడవది వచ్చేసి పెట్టుబడి, నాలుగోది వచ్చేసి ఎక్స్పోర్ట్స్. అయితే వ్యవసాయ పరంగా చూస్తే ఈ బడ్జెట్లో ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన అని ఒక కొత్త స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనివలన దాదాపు భారతదేశంలో 100 జిల్లాలలో 1,70,00,000 వ్యవసాయదారులకు సహాయపడే ప్రోగ్రాము. అదేవిధంగా ఏదైతే మనకు క్రెడిట్ ఉందో, మనకు అప్పు చేసే బ్యాంకుల ద్వారా ఉందో, ఆ తక్కువ కాలము అప్పు షార్ట్ టర్మ్ లోన్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు 7,70,000 కోట్ల వ్యవసాయదారులకు ఉపయోగపడేట్టుగా ఇంచుమించు వాళ్ళకి ఇచ్చే అప్పు 5 లక్షలకు పెంచడం జరుగుతుంది. ఎంఎస్ఎంఈలకు చూసినట్లయితే క్రెడిట్ కార్డ్స్ చిన్న పరిశ్రమలు పెట్టిన వాళ్లకు దాదాపు క్రెడిట్ కార్డ్స్ ఏవైతే ఇస్తారో సేమ్ ఇంతకుముందు వ్యవసాయదారులకు చెప్పినట్లుగా చిన్న పరిశ్రమలకు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పరిమితి పెంచడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటిసారి ఎవరైతే పెడుతున్నారో పరిశ్రమ వాళ్లకు దాదాపు టర్మ్ లోన్ ఏదైతే ఉందో దీర్ఘకాల అప్పు 2 కోట్ల వరకు కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా గ్యారంటీ లేకుండా ఏదైతే అప్పు ఇస్తారో ఎంఎస్సీలకు 5 కోట్ల నుంచి 10 కోట్లకు పెంచడం జరుగుతుంది. స్టార్టప్ మొట్టమొదటిసారిగా పెట్టిన వాళ్ళకు 10 కోట్ల నుంచి 20 కోట్ల వరకు కూడా పెట్టడం జరిగింది. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పి మనము అనుకోవచ్చు. అదేవిధంగా క్లాసిఫికేషన్ క్రైటీరియా అంటే ఎంఎస్ఎంఈగా క్లాసిఫై చేయాలంటే ఏవైతే ఉందో అందులో కూడా పరిమితి పెంచడం జరుగుతూ ఉందన్నమాట. అదేవిధంగా పెట్టుబడి ఏదైతే ఉందో పెట్టుబడి రకరకాలుగా ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజల మీద, మనుషుల మీద పెట్టుబడి ఏదైతే ఉందో అందులో భాగంగా భారతీయ భాషా పుస్తక్ స్కీమ్ ఏదైతే మనకు వివిధ భాషలు ఉన్నాయో భారతదేశంలో ఆ భాషలన్నిటికి కూడా వాళ్లకు ఇంగ్లీష్లో ఉండేది వాళ్ళ సొంత భాషలో అర్థం చేసుకునే దానికి అనుకూలంగా ఉండేట్టుగా వివిధ సొంత భాషల్లో రీజనల్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ దానికి ఒక స్కీమ్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా నైపుణ్యము మరి స్కిల్లింగ్ కోసం ఏదైతే ఉందో ఇంపార్ట్ చేసేదానికి మరి 5 గొప్ప నేషనల్ సెంటర్స్ ఫారెన్ కొలాబరేషన్తో పెట్టాలని కూడా ఆలోచనకు వచ్చినట్లు తెలియపరుస్తూ ఉన్నారు. అది కూడా ఒక మంచి నిర్ణయం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ప్రతి సెకండరీ స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్కు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ద్వారా స్టూడెంట్స్ అందరు కూడా చక్కటి ఇంటర్నెట్ ద్వారా చదువుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయం, ఇది ఒక గొప్ప నిర్ణయంగా భావిస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకసారి తెలియజేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పాలనలో ఎన్నో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, మంచి మంచి నిర్ణయాలు. అది విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, మరి ఇరిగేషను అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి. అయితే దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలుగా కంటిన్యూస్గా కొంతమంది కంటిన్యూస్గా ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ప్రతి విషయంలో కూడా తప్పుడు ప్రచారం. ఈరోజు చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రైమరీ స్కూల్స్, సెకండరీ స్కూల్స్ అన్నిటికి కూడా ఇంటర్నెట్ కనెక్టివిటీ ప్రొవైడ్ చేయాలంటే ఎందుకు విద్యార్థులందరికీ కూడా ఇంటర్నెట్ ద్వారా వాళ్లకు ఉపయోగం ఉండాలని. మరి ఇదే ట్యాబ్స్ ఈ దిశలోనే లక్షలాది మంది స్టూడెంట్స్కు, విద్యార్థులకు, విద్యార్థినులకు ట్యాబ్స్ ఇస్తే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న, ఈ రోజు పాలకపక్షంలో ఉన్న కూటమి ఆ రోజు ఏమన్నారంటే పిల్లలు ఆ ట్యాబ్స్ ద్వారా చెడిపోతున్నారు. మరి ఈరోజు కేంద్రం చేసేది ఇది బాగుందా? అదే ట్యాబులలో సీల్డ్ ట్యాబులు, ఆ రోజు ఇచ్చిన ట్యాబ్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలు ఇచ్చిన ట్యాబులు పిల్లలకు ప్యూర్లీ సబ్జెక్ట్ మాత్రమే, ప్యూర్ సబ్జెక్ట్ మాత్రమే. అయినా కూడా ఇటువంటి తప్పుడు ప్రచారం. ఆ ట్యాబ్లు వేరే ఇంటర్నెట్కు వాడేదానికి కూడా రాదు, ప్యూర్లీ సబ్జెక్ట్ మాత్రమే. సబ్జెక్ట్ మాత్రానికి ఇచ్చిన దాన్ని కూడా తప్పు పట్టారనమాట. అదేవిధంగా మెడికల్ ఎడ్యుకేషన్, ఈరోజు కేంద్ర బడ్జెట్లో 75,000 మెడికల్ సీట్లు రాబోయే 5 సంవత్సరాల్లో ఇవ్వాలని, ఈ సంవత్సరంలో రాబోయే సంవత్సరంలో 10,000 సీట్లు ఇవ్వాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజెస్, అంటే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయము ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజెస్ ఇస్తే వాటిలో ఇంచుమించు 5 కాలేజీలు మొదలు పెట్టడం కూడా జరిగింది. అయితే ఆ 5 కాలేజీలు మొదలుపెట్టిన కాలేజెస్ ప్రకారం చూసినట్లయితే వాటిలో ఇంచుమించు విజయనగరము, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మొదలు కూడా అయినాయి కోర్సులు. ఇంచుమించు దాదాపు 2,500 సీట్లు, 2,500 సీట్లు కొత్త సీట్లు క్రియేట్ అయితే ఈరోజు కేంద్రము మెడికల్ సీట్ల కోసం, మెడికల్ కాలేజెస్ కోసము ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మనం చూస్తున్నాం. అంటే 10,000 సీట్లు ఏవైతే చెప్తున్నారో ఈరోజు, అందులో 2,500 సీట్లు వాస్తవానికి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికి రావాల్సినది. 17 మెడికల్ కాలేజీలో 5 కాలేజీలు పక్కన పెట్టి 12 కాలేజీలు ఇంచుమించు కట్టేది ఆపాలనే ఉద్దేశంతో సేఫ్ క్లోజర్కు, అంటే కాంట్రాక్టర్లను పిలిచి ఇంతటితో మీరు ఆపేసేయండి, ఎందుకు ప్రైవేటీకరణ దశలో చేయాలనే ఉద్దేశం ఉన్నట్లు ఈరోజు మనకు కనపడతా ఉంది. ఎంత